Palleturi Vetagaduకి స్వాగతం. మనం చూస్తున్నటువంటి సందర్భం చాలా అరుదైనది కూడా, కానీ మత్స్యకారులకి విసుగు తెచ్చిపెట్టినటువంటి సన్నివేశం ఇది. కుర్రోళ్ళు వలలాడడానికి చాలా బెజారపడుతూ లాగుతుంటారు. చేపలు దులుపుకుంటూ వలలాగడం అన్నది చాలా కష్టం. అయినప్పటికీ ప్రయత్నం చేస్తూ మొత్తం చేపలతో కూడా వలలాగడం జరుగుతుంది. ఇది మనకి దరికి వెళ్ళేసరికి ఇది ఒక పెద్ద పనిగా తలనొప్పిగా మారుతుంది. చూసారా కార్లు, వీటిని కార్లు అంటారు. కార్లు చాలా వేటగాళ్ళకి విసుగు తెచ్చి పెడుతుంటాయి, బెజార్ చేస్తుంటాయి. కుర్రోళ్ళు మొత్తం అంతా కుర్రోళ్ళే ఈ బాధ్యతని తీసుకొని చేస్తుంటారు. దీనికి ఇంచుమించు వచ్చి పది మంది దాకా పనిచేస్తూనే ఉండాలి. అలాగే మనకి దీంట్లో పక్షులు చూసారా, మనము ఏవైతే కార్లు అయితే దులుపుతున్నామో అవి ఇవి తినడానికి వస్తుంటాయి. అలాగే మనము వేసినటువంటి వల మనకి కనిపిస్తుంది. ఇక్కడ బోట్లు కూడా ఉన్నాయి, మన ఫైబర్ బోట్స్. ఇంచుమించు వల ఇది లాగేసరికి గంట పడుతుంది. ఇతను మన సీనియర్ పాకి, అతను సీనియర్ పాకి మేకలు లాక్కుంటూ చేపలు దులుపుకుంటూ లాగడం జరుగుతుంది. కానీ ఎంతో కష్టం మీద గాల్లో లాగాలంటే చాలా కష్టం. అలాగే మన మోస్ట్ సీనియర్ అయినటువంటి ఇతను కూడా చాలా కథ స్టోరీ కూడా ఉంది. నీటిలో ఒక సాహసం కూడా చేశారు ఒక రోజంతా. దాని గురించి చెప్పాలంటే ఇంకో వీడియో తెలియజేస్తాను. కానీ ఈ వీడియోలో మనకి వాళ్ళకి చేపలు తగడం వల్ల ఎంత బెజారు పడుతున్నా అన్నది ఈ సన్నివేశాన్ని మనం చూడొచ్చు. ఈ గాలికి ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా బలాన్ని ఉపయోగించుకుంటూ లాగాలి వల, అయితే కానీ రాదు. ఈ కాలం చాలా అది చాలా బుర్ర తలపోటుగా మారుతుంది. అయినప్పుడు కూడా మనము ఈ సన్నివేశాన్ని చూసి తిలకిద్దాం.